తమిళ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా రాణిస్తున్న హీరో ధనుష్ కేవలం నటుడు మాత్రమే కాదు, సింగర్, దర్శకుడు, నిర్మాత, రచయిత కూడా. ఈ మల్టీ టాలెంటెడ్ హీరోకి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఎక్కువే. ప్రస్తుతం ఈ స్టార్ హీరో సినిమా ఒక అరుదైన రికార్డు సృష్టించింది. ఈ ఏడాది సంక్రాంతికి విడుదలైన Captain Miller అంతర్జాతీయ ఫిలిం అవార్డ్స్లో నామినేట్ అయింది. అరుణ్ మాదేశ్వరన్ దర్శకత్వం వహించిన ఈ సినిమా విడుదలైన సమయంలో మిశ్రమ స్పందన వచ్చింది. కానీ ధనుష్కు ఉన్న క్రేజ్తో ఈ మూవీ వంద కోట్లకు పైగానే కలెక్షన్స్ రాబట్టింది. తాజాగా చిత్ర నిర్మాణ సంస్థ సత్యజ్యోతి ఫిలిమ్స్ తన ఎక్స్ పేజీలో ఒక పోస్ట్ చేసింది. లండన్లో జరగనున్న International Film Awards two thousand twenty four కార్యక్రమంలో Captain Miller చిత్రం బెస్ట్ ఫారిన్ ఫిలిం కేటగిరీలో నామినేట్ అయిందని తెలిపింది. ఉత్తమ విదేశీ సినిమా విభాగంలో Captain Miller చిత్రం నామినేట్ అయినట్లు మేకర్స్ తెలిపారు. దీంతో ఆయన ఫ్యాన్స్ ఫుల్ జోష్లో ఉన్నారు. ధనుష్ ప్రస్తుతం తన యాభైవ చిత్రం రాయన్కి దర్శకత్వం వహించి నటించారు. ఈ చిత్రాన్ని జూలై ఇరవై ఆరున విడుదల చేయనున్నారు. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్, నాగార్జున కథానాయకులుగా కుబేర చిత్రంలో కనిపించనున్నారు. ఇందులో రష్మిక మందన హీరోయిన్గా నటిస్తోంది.